సౌర కుటుంబంలో జీవరాశి ఉన్న ఏకైక గ్రహం భూమి. నీటితో పాటు సమతల వాతావరణం మన భూమి మీదనే ఉంది. ఇక శాస్త్రవేత్తలు ఇతర గ్రహాలపై జీవం గురించి పరిశోధనలు చేస్తున్నారు. జీవరాశి ఉందో లేదో తెలుసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. అయితే ఎన్ని గ్రహాలు ఉన్నా మనం నివసించే భూమి మాత్రం కొన్నేళ్లకు అంతమవుతుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో భూమి జీవితకాలం ఎంత, ఎప్పటి వరకు ఎన్నేళ్లు గడిచింది, ఇంకా ఎన్నేళ్లు మిగిలి ఉంది అనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూమి తిరగడం వల్ల దాని చుట్టూ శక్తివంతమైనటువంటి అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. ఇది సూర్యుడి నుంచి వచ్చే ప్రమాదకరమైనటువంటి అణువులు, కాస్మిక్ కిరణాలను తిప్పికొట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. భూమికుండే అయస్కాంత క్షేత్రం సౌర తుఫానులు, సౌర జ్వాలల నుంచి జీవావరణాన్ని రక్షిస్తుంది. ఇది భూమి చుట్టూ కొన్ని లక్షల కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంది. ఈ అయస్కాంత క్షేత్రం అదృశ్యమైతే విపరీతమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవడం ఖాయం. ఇక భూమి మీద ఉన్నవన్నీ కూడా నశిస్తాయి. భూమి కూడా ఇందుకు అతీతం కాదు. ఇక సౌర వ్యవస్థ ఏర్పడి 4 నుంచి 5 బిలియన్ సంవత్సరాలు అయిందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. భూమి కూడా అప్పుడే ఏర్పడి ఉంటుందని భావిస్తున్నారు. ఇక భూమిపై జీవరాశి మనుగడకు సూర్యరశ్మి కూడా కారణం. అంటే సూర్యుడు ఉన్నంతకాలం భూమి ఉంటుంది. సూర్యుడిలోని అనేక అణువులు ప్రతిచర్య జరుగుతాయి. అణు ప్రతిచర్య ఆగిపోతే సూర్యుడు విస్తరిస్తాడు. ఈ జైంట్ భూమిని చుట్టుముట్టుతోంది. ఇది భూమి అంతానికి దారితీస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇక సూర్యుడు మరో 5 బిలియన్ ఏళ్ల పాటు మండుతూనే ఉంటాడని భావిస్తున్నారు. అప్పటి వరకు భూమికి భూగ్రహానికి ఎలాంటి ముప్పు ఉండదని చెబుతున్నారు.